ప్రార్థించే సంఘాన్ని నువ్వు కట్టగలిగిన నాడు నీది అసలైన సేవ, సరైన సేవ, వాక్యానుసారమైన సేవ, దేవునికి ప్రీతికరమైన సేవ. నీకు పుట్టిన వాళ్ళు, నీ ఆత్మీయ పిల్లలు ఎజ్రా వలె ధర్మశాస్త్ర పరిశోధకులు కావాలి. తిమోతి లేఖన పరిశోధకుడు, దావీదు రాత్రింబగళ్ళు లేఖనములు పరిశోధించువాడు, పరిశోధించువాడే కాదు, వీళ్ళందరూ కూడా వేకువనే లేచి ప్రార్థనలో దేవునికి మొరపెట్టిన వారు. నీ సంఘములో ఉన్న ప్రతి యవనుడు ఒక యోసేపు కావాలి. పాపము చేసే అవకాశం వచ్చినప్పుడు, అయ్య బాబోయ్, నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి నేనెట్లు ఈ పాపము మూటగట్టుకొందును, నేను దేవునికి భయపడువాడను అని గజగజ వణకాలి వాడు పాపం చేయాలంటే. అప్పుడు నీది కరెక్ట్ బోధ, అప్పుడు నీలో పనిచేసింది నిజంగా పరిశుద్ధాత్మ. పాపం చేయడానికి భయపడని వాళ్ళను కన్నావనుకో, నీ బోధను గూర్చి వాదించాల్సిన అవసరం కూడా మాకు లేదు. కాయలు చింతకాయలు, వాడు నాటింది చింతపిక్క. That's all. That proves for me what he is. Paul, Titu, Timothy, Ezra, Nehemiah లాంటి ఫలాలను ఫలించిన భక్తుడు ఎవడన్నా ఉంటే వాడిని రమ్మనండి, అటువంటి వాడితో నేను మాట్లాడతాను. సేవ చేసి తిమోతిలను తీతులను కనలేని వాడితో నేను మాట్లాడను. It is below my dignity, below my prestige, and it's a waste of time. అంతకన్నా ఓ కుక్కతో మాట్లాడడం మంచిది. పౌలు చెప్పాడు, నేర్పులేని మూఢుల వితర్కాలు విసర్జించండి, మిమ్మల్ని మీరు కట్టుకోండి, భక్తిలో కట్టుకోండి, పరిశుద్ధతలో కట్టుకోండి, నీతి ప్రవర్తనలో కట్టుకోండి, మోసపోకుడి. దేవుడు వెక్కిరింపబడడు. నీతిగా నడవండి, దేవుని ముందు నిందారహితులుగా నడవండి. మానవులం గనక ఎప్పుడైనా ఒకవేళ జీవిత కాలంలో ఒకసారి ఏదైనా తప్పు జరిగితే మళ్ళీ ఏడవండి, పశ్చాత్తాపపడండి. మనుషులము తప్పు చేయడం సహజమన్న వాదనతో తప్పును సమర్థించుకొని అపవిత్ర జీవితంలో కొనసాగకండి. నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేచును. పడిపోదామనే దాని మీద ఇంక్లినేషన్ కాదు, పడిపోదామనే దాని మీదనే ఆసక్తి కాదు. ఎన్నిసార్లు దుష్టుడు పడద్రోసినా వీడు మళ్ళీ పైకి లేద్దామనే తీర్మానం కలిగి ఉంటాడు. దుష్టుడు బలవంతంగా పరిస్థితులు కల్పించి ఎన్నిసార్లు నిన్ను మురికి చేసినా మళ్ళీ కడుక్కొని పరిశుద్ధంగా నడుద్దాం అనే మనసే నీకు ఉండాలి. అటువంటి పరిశుద్ధతలో నిన్ను కట్టుకో బాబు.
అలా కట్టుకున్న వాళ్ళని కొందరు తయారు చేయి, అప్పుడు రా మాట్లాడదాం. నీ జన్మ ముగించి అయిపోతుంది, నీ జన్మ అసలు గడిచిపోతుంది, నీ జీవితకాలం. ఒక 100 మంది తిమోతీల సంఘాన్ని కట్టు. మా దగ్గర ఉన్న సంఘాలు 600 సంఘాల్లో అనేక వందల సంఘాలు గత అనేక సంవత్సరాలుగా మా కేంద్ర సంఘం కూకట్పల్లి సంఘంతో సహా ఒక క్షణము కూడా పొల్లుపోకుండా, క్షణము కూడా ఆగిపోకుండా నాన్ స్టాప్ చైన్ ప్రేయర్ చేస్తూనే ఉన్నారు. సిలువ మీద వ్రేలాడి మరణించి లేచిన నజరేయుడైన యేసే లోకరక్షకుడు, ఇంకొక మార్గము లేదని అందరూ తెలుసుకోవాలి. అలా యేసును తెలుసుకున్న వాళ్ళందరూ పౌలు బోధలోకి రావాలని ఏడ్చి కన్నీళ్లు గార్చి ఇప్పుడు 20 ఏళ్ళయింది ప్రార్థన చేస్తానే ఉన్నారు. They never stopped 1 second. అది నా సేవ యొక్క ఫలాలు. అన్నీ మామిడికాయలేనండి. మా దగ్గర దేమాలు గీమాలు ఉండరు. కాబట్టి నేను మాకు నాటింది మామిడి పిక్కే, చింతపిక్క కాదు. ప్రార్థన అక్కర్లేదనే సంఘాన్ని కట్టి నాకన్నా మొనగాడు లేడు, నాకన్నా వేదాంత పండితుడు లేదని చెబితే ఎవరు నమ్ముతాడు? నీ స్టేటస్ ఎక్కడా, నువ్వెక్కడ, మేమెక్కడా? ప్రియులారా, అట్లాంటి నికృష్టులతో మాట్లాడి మీరు కూడా మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఒక ఫార్ములా ఇస్తున్నా మీకు. అంచె దినములలో రకరకముల వేదాంత సిద్ధాంత రాద్ధాంతాలు గలిబిలి రేపే దినాలలో ఎవరినైనా మనతో మాట్లాడడానికి యోగ్యుడో కాదో చూడాలంటే అతని ఫలములను చూడండి. అతడు నిజముగా ఆత్మ సంబంధి అయితే అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షిస్తాడు. యూదా పత్రిక 23వ వచనం. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి అన్నాడు. ప్రియులారా, ఎవరైనా మీతో వేదాంతము మాట్లాడడానికి వస్తే డైరెక్ట్గా మీరు అడగాల్సిన ప్రశ్న, అయ్యా మీరు మీ బోధ చేసి మీ సిద్ధాంతాన్ని ప్రచారం చేసి దేవుడు లేడన్న వాళ్లను ఎంతమందిని రక్షించారు? లేక యేసు దేవుడు కాడు అన్నటువంటి అన్య దేవతారాధకులను ఎంతమందిని రక్షణలోకి తెచ్చారు? కొంచెం ఆ లెక్క చెప్పండి అని అడగండి. అదే మీరు నన్ను అడిగారు అనుకోండి, భక్త్ సింగ్ అయ్య గారిని అడిగారు అనుకోండి, చాలా వేల మంది వచ్చారు నాయన అని చెప్తాడు ఆయన. పిఎం సమూయేలు గారిని అడగండి, అనేక వేల మంది వచ్చారండి అని చెప్తాడు. లేమెన్స్ ఫౌండరు డానియల్ గారు ఉన్నారు, కొన్ని వేల మంది వచ్చారు. నన్ను అడగండి, అంతటి వాడిని కాకపోయినా నా చేతులతో నేనే 10,000 మందికి బాప్తిస్మాలు ఇచ్చాను. అందులో 90% మంది అన్యులే.
తాతల నాటి పుట్టు క్రైస్తవులు కాదు. మా సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులలో ముస్లిం కాన్వర్ట్స్ ఉన్నారు, హిందూ కాన్వర్ట్స్ ఉన్నారు, నాస్తికుల్లోంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రకరకాల రౌడీయిజంలోంచి పొలిటికల్ పార్టీస్లో యాక్టివ్ వర్కర్లుగా రౌడీ షీటర్లు ఉన్నారు. అన్నయ్య బోధ విని మేము పశ్చాత్తాపడ్డాం, మారు మనసు పొందాం, కొత్త బ్రతుకు ఆరంభించాం అనేవాళ్ళు ఉన్నారు. సరే, నేను చెబుతున్నా, నేను నా దగ్గరకు వచ్చి నువ్వు ఆదివారం ప్రార్థన చేయొద్దు, సోమవారం ప్రార్థన చేయి, శనివారం ప్రార్థన చేయి అంటున్నారు కదా బాబు. ఈ శనివారం సోది చెప్పి ఎంతమంది అన్యుల్ని రక్షించావు నాకు చెప్పు. అబ్బే రక్షించడానికి కాదు బ్రదర్, అంటే మరి ఇంకెందుకు రక్షింపడ్డోళ్ళని గలిబిలి చేయటానికా? నీ చెత్తవాగుడు వింటే నా దగ్గర టైం లేదు, ఆ టైం ఉన్నోడు ఎవడన్నా ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి పెట్టుకో ఈ వేస్ట్ ముచ్చట్లన్నీ. నాకొకటే కావాలి, యేసు దేవుడు కాడని భ్రమలో జీవిస్తూ, యేసే రక్షకుడని తెలుసుకోలేక అజ్ఞానంలో జీవిస్తూ అగ్నిగుండములోకి వెళ్ళిపోతున్న ఒకడిని ఏమి చెప్పి బయటికి లాగుతావు నువ్వు? చెప్పు నాకు. అగ్నిలో పడిపోతున్నాడు, వాడికి ఏం చెప్పి బయటికి లాగుతావు? నరకంలో పడ్డానికి లాస్ట్ మూమెంట్లో ఉన్నాడు వాడు, వాడి దగ్గరికి ఏం చెప్తావు? నరకంలో పడిపోతున్న సోదరులారా మీరు శనివారం ప్రార్థన చేయమంటే వాడు ఎలాగ అందులో పడిపోతున్నాడు, వాడికి కావాల్సింది శనివారం ఆదివారం. నరకంలో పడిపోతున్న వాడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తావు? బాబు నువ్వు అన్య భాషలో మాట్లాడంటావా? నరకంలో పడిపోతున్న వాడికి వెళ్ళి ఏం చెబుతావు నువ్వు? అర్జెంటుగా గాజులు తీసేయమంటావా? ఏం చెబుతావు బాబు నరకంలో పడేవాడికి? యేసు రక్తాన్ని గూర్చి చెప్పాలి, దేవునికి స్తోత్రం కలుగును గాక. శిలువ యజ్ఞాన్ని గూర్చి చెప్పాలి, శిలువ వేయబడ్డ యేసు గాక వేరొక రక్షకుడు లేడని లోకాన్ని ఎలా కన్విన్స్ చేయాలో దాని గూర్చిన తాపత్రయం కలిగిన వాడు మనిషి, క్రైస్తవుడు, భక్తుడు, వాడు సువార్థికుడు. ఆత్మల రక్షణ భారం లేకుండా చెత్తవాగుడు వాగే వాళ్ళ అసలు వాడి మొహమే చూడను నేను. 10,000 మందిని దేవుడు లేడన్న వాళ్ళు, యేసు దేవుడు కాడన్న వాళ్ళను నేను నా చేతులతో బాప్తిస్మాలు ఇచ్చిన తండ్రిని. ఇంకా వాళ్ళ ద్వారా రక్షింపబడి, నా ద్వారా సేవకు వచ్చిన వాళ్ళ ద్వారా రక్షింపబడి. ఓఫీర్ అన్నయ్య మా తండ్రి, మా నాన్నగారు నన్ను ఒక మనిషిని చేసి మలచి నిలబెట్టాడు భక్తిలో అని చెప్పుకునే వాళ్ళు ఆంధ్రదేశంలో కనీసం 4 లక్షల మంది ఉంటారు. ఓఫీర్ అన్నయ్యకి ఒక్కనే ఇష్టం, I'm his favourite child అనుకునే వాళ్ళే 4 లక్షల మంది ఉంటారు. అది నా స్టేటస్, నా ఫలం. నువ్వు నాకు చెప్పడం ఏంటి? ఆదివారం కాదు శనివారం బుధవారం అని నోరు మూసుకోమంటున్నా నేను. నువ్వు కొంతమందిని అగ్నిలో నుండి లాగినట్లు రక్షించినప్పుడు కనీసం నా ఎదురుకుండా నిలబడే అధికారము, హక్కు, యోగ్యత నీకు వస్తుంది. భక్త్ సింగ్ గారు, దినకరన్ గారు, నాకు కొన్ని వేల మంది తగిలారండి దినకరన్ గారి కూటాలకి వెళ్ళి రక్షింపబడ్డానని చెప్పిన వాళ్ళు. దినకరన్ గారిని దూషిస్తారు కొంతమంది. భక్తులను దూషించే భ్రష్టులు ఉంటారని ఎప్పుడో చెప్పాడు బైబిల్లో. ఇక వాడి సంగతి ఎందుకులేండి మనకు.
మనము చేయాల్సింది ఏంటంటే, రక్షణ లేకుండా అగ్నిగుండములోకి వెళుతున్న వాళ్లకు సిలువ వేయబడిన క్రీస్తును చూపించి, కన్విన్స్ చేసి, ఒప్పించి వాణ్ణి రక్షణలోకి నడిపించాలి. తర్వాత అతడికి ఏం బోధ చెయ్యాలి, మనకు మనం ఏం బోధ చేసుకోవాలంటే, మన బోధ నమ్మిన ఫలితంగా, మన బోధ విన్న ఫలితంగా, చేసిన ఫలితంగా, మన బోధ చేసిన మనం, విన్న వాళ్ళు కూడా దానియేలులు కావాలి, షద్రకులు, మేషాకులు, అబేద్నెగోలు కావాలి, విశ్వాస వీరులు కావాలి. పాపము చేసే అవకాశం వచ్చినప్పుడు ప్రాణాలకు కూడా తెగించి యోసేపులాగా పారిపోయే వాళ్ళు కావాలి. పరిశుద్ధత కాపాడుకోవడానికి అవసరమైతే జైలు పాలు, నింద పాలు కావడానికి కూడా తెగించేటటువంటి నీతిమంతులను మనం కనాలి, పెంచాలి. అప్పుడు నీకు కొంచెం స్టేటస్ వస్తుంది బైబిల్ పట్టుకోవడానికి, మాట్లాడడానికి. నువ్వెంత, నీ ఫలం ఎంత, ఎన్ని వేల మందిని చీకటిలోంచి తెచ్చావు, ఎన్ని వేల మందిని వెలుగులోకి తెచ్చావు. ఈనాడు ఇక్కడ ఉన్న సంఘానికి, సార్వత్రిక సంఘానికి చెబుతున్నా నేను, సిద్ధాంత విభేదముల గురించి చర్చలు పెట్టుకొని అనవసరమైన మీ సమయాన్ని, అనవసరంగా విలువైన మీ సమయాన్ని మీరు పాడు చేసుకోవద్దు. ఇంకా చాలు, గతించిన కాలమే చాలు. వ్యర్థమైనటువంటి వాదోపవాదాలతో సమయాన్ని పాడు చేయటానికి ఇంకా గతించిన కాలమే చాలు. 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం, నేర్పులేని మూఢుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. మొదటి తిమోతి 6వ అధ్యాయము 3వ వచనం, ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన యెడల వాడేమీ ఎరుగక తర్కములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. ఒకడు వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, యేసు దేవుడు కాదండి, యెహోవా దేవుడు, యేసు దేవుడు కాడంట. ఏం చెప్పిన ఎవరు దౌర్భాగ్యుడా, ఒకడు నరకానికి వెళుతున్నాడు, వాడికి వెళ్ళి ఏం చెప్తావు నువ్వు? నరకానికి వెళ్ళి వాడు యేసును కాకుండా వేరే మార్గంలో భక్తి సాధన చేసి భ్రమలో జీవించి అగ్నిగుండంలో పడ్డానికి సిద్ధంగా ఉన్నాడు, మరణ పడక మీద ఉన్నాడు. వాడికి ఏం చెబుతావు నువ్వు? నీ సువార్త ఏంటి వాడికి? యేసు దేవుడు కాదు బాబు అంటావా? రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు. రక్షణకరమైన పవిత్రమైన రక్తాన్ని చిందించిన దైవావతారము యేసు అని నువ్వు చెప్పాలి. అప్పుడు వాడు రక్షణ పొందుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఏమి చెబితే పాపులు రక్షణ పొందుతారో అది చెప్పాలి, కానీ ఏమి చెబితే పరిశుద్ధులు గలిబిలవుతారు అది చెప్తావు ఏంటి నువ్వు? కాబట్టి అట్లాంటి తిక్కమొగాలు ఉన్నారు. Don't care for them, don't even recognize. వాడిని ఒక మనిషిలాగానే చూడొద్దు, రెండు కాళ్ళ మీద వాడు జంతువు అనుకోండి నేను చెప్తున్నాను. ఇటువంటి వాళ్ళని గురించే పౌలు అన్నాడు, వాళ్ళ గురించి అసలు పట్టించుకోవద్దు, చాలా జాగ్రత్త అన్నాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ ఛేదననాచరించు వారి విషయమై జాగ్రత్త. ఛేదన అంటే సున్నతివాదులు అన్నమాట. సున్నతివాదులు అంటే ధర్మశాస్త్రాన్ని మనం పాటించాలని చెప్పేవాళ్ళు. కుక్కలు అన్నాడు వాళ్ళు. నేను చెప్పలే, నేను చెబితే తప్పు, బైబిల్ చెప్పింది. నశించుచున్న వాడికి కావలసింది యేసయ్య ప్రేమను గూర్చిన వార్త, నీ పనికి మాలిన తర్కం కాదు. మనమందరము హెచ్చరిక పొందుతాం, వ్యర్థ వివాదములు వద్దు. యేసయ్య ప్రేమను మనము లోకానికి చాటిస్తూ, కొంతమందిని అగ్నిలో నుండి బయటికి లాగుతూ, ఇదివరకే బయటికి లాగబడిన మనం మనల్ని మనం భక్తిలో కట్టుకొంచు, ఆదిమ అపొస్తలుల లాంటి భక్తులుగా మనల్ని మనం కట్టుకొనొచ్చు. మనం జీవితాలు ధన్యకరంగా గడుపుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు త్వరగా రానై ఉన్నాడు. ఆ దినం లెక్కడుగుతాడు. ఏం లెక్కడుగుతాడు తెలుసా? అనేక ఆత్మలు నశిస్తున్నాయి, నువ్వు ఎన్ని ఆత్మలు తెచ్చావు? నాకు దుఃఖమే ఉంది. 100 కోట్ల భారతీయులు నశిస్తున్నారు. అనేక మందిని రక్షణలో నడిపించాను. నా చేతులతో 10,000 మందికి బాప్తిస్మాలు ఇచ్చాను. కానీ ఇంకా అనేక కోట్ల మంది నశిస్తున్నారన్న బాధ నాకుంది. ఆ పని పెట్టుకోండి, వ్యర్థమైనటువంటి చెత్త మాటలొద్దు. ఆత్మలెన్నో అనుదినంబు అవనిలో నశింపగా, ఆత్మలెన్నో అనుదినంబు అవనిలో నశింపగా, హాయిగా సుఖింతురా వారిని రక్షింపరా, హాయిగా సుఖింతురా వారిని రక్షింపరా, ఒక్క ఆత్మనైనా గావరా ప్రభు లెక్క అడుగునని ఎరుంగరా, ఒక్క ఆత్మనైనా గావరా ప్రభు లెక్క అడుగునని ఎరుంగరా. క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రీస్తు పోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా, క్రీస్తు పోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిలువరా. క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, సులువుగా చిక్కులను పెట్టు పాపముల త్యజించుడి, సులువుగా చిక్కులను పెట్టు పాపముల త్యజించుడి, సులువగు ప్రభు కాడిని తలలు వంచి మోయుడి, సులువగు ప్రభు కాడిని తలలు వంచి మోయుడి, ఇరుకు మార్గమందు నడువుడి, మన వైరి గెల్వ పోరు సల్పుడి. క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రీస్తు పోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రైస్తవులారా, ఓ క్రైస్తవు, మారు మనసు పొందకున్న చేరరు పరలోకము, మారు మనసు పొందకున్న చేరరు పరలోకము, మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను, మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను. కోరి నూతనాత్మ నొందుడి, వేసారి ఆత్మలను రక్షించుడి, కోరి నూతనాత్మ నొందుడి, వేసారి ఆత్మలను రక్షించుడి. క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, క్రీస్తు పోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిలువరా. క్రీస్తు పోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిలువరా. క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా, ఓ క్రైస్తవులారా. పౌలు వేసిన పునాది మీద మనం కట్టబడుతున్నాం. జారత్వమునకు దూరముగా పారిపోండి, మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. ప్రభురాత్రి భోజనములో జాగ్రత్తగా పాలు పొందుడి. అయోగ్యముగా పాలు పొందితే శిక్షావిధికి కారకుడు వాడు శిక్షావిధికి యోగ్యుడగును, శిక్షావిధి కలుగును. ఇలా అయోగ్యంగా పాలు పొందినందుకే మీలో చాలామంది రోగులై బలహీనులై చచ్చిపోయారు.
మీలో జారత్వం ఉన్నదను వదంతి గలదు, ఇట్లుండి మీరు పొంగిచున్నారు. ఎంత మాత్రము సిగ్గుపడి వాడిని వెలివేయలేదు. ఆ దుర్మార్గుని వెలివేయండి. సాత్వికంతో రావాలా, నేను బెత్తంతో రావాలా? ఇన్ని మాటలు మాట్లాడిన పౌలు ఒక్క చోటనైనా ఆరాధన సరైన రోజున్నే జరుపుటకు ఆయత్తపడుడి, జాగ్రత్త పడుడి. ప్రభువును ఆరాధించే రోజు సరైన రోజు కాకుండా ఎడల మీరు శిక్షా విధిలో పాల్గొనెదరు అని ఒక్క చోటన రాయడా? ఎందుకండి చెత్తవాగుడు? ఆత్మను రక్షించే చేతగాక అదివరకే రక్షింపడ్డోళ్ళు గలిబిలి చేయడానికి బయలుదేరారు. ఇట్లాంటి కుక్కల విషయము జాగ్రత్త. I don't want to talk, I don't want to look at their faces. Don't waste your time and my time. Get busy winning souls. కోట్ల మంది నశిస్తున్న రక్షణ సువార్త చెప్పండి, సిలువ సువార్త చెప్పండి. రండి మనం కంకణం కట్టుకుందాం. ఇదివరకు ఇలాంటి వ్యర్థమైన మాటలతో కాలము గడుపుకున్న వాళ్ళు ఎవరన్నా ఇక్కడ ఉంటే వాళ్ళు కూడా మారు మనసు పొందండి. Come back to the Lord, come back to Jesus, come back to cross, come back to Paul's attitude, Paul's burden, Paul's vision. Come back. పౌలన్న ఒక్క చోట కూడా రోజుల విషయం జాగ్రత్త అని చెప్పలేదు, కానీ ప్రవర్తన విషయం జాగ్రత్త అన్నాడు. పరిశుద్ధత కాపాడుకో, ఎడతెగక ప్రార్థన చేయమన్నాడు, మోసపోకుడి, నీతి ప్రవర్తన కలిగి ఉండండి, పాపము చేయకండి అన్నాడు. కానీ రోజులు జాగ్రత్త అనలేదు. మోస దగ్గర పోతావంటే ముందు వీడిని పట్టుకుని సున్నతి చేయాలి అసలు. ప్రియులారా, తప్పు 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 చేస్తున్నారు. సత్యములోనికి రండి, యేసు పాదాల కడుకు రండి. ఆనాటి గాడిద పిల్లలాగా యేసయ్యను మోసుకు తిరగండి, పనికి మాలిన మానవ బోధనను మోసుకు తిరక్కండి. దేవుడు మీకు అటువంటి జ్ఞాన హృదయం అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. క్రీస్తు సంఘమా, క్రైస్తవ సమాజమా, దేవుని జనమా, మన ప్రభువైన యేసు అతి త్వరలో రానయ్య ఉన్నాడు. ఆయన రాకడ సూచనలన్నీ నెరవేరుచూ ఉన్నవి. ఇలాంటి కడవరి ఘడియలు, అంత్యకాలపు సూచనలన్నీ నెరవేరుచున్న గడియలు, కడబూర ధ్వనించడానికి సిద్ధమయ్యున్న వేళలో మన విలువైన సమయాన్ని ఎలా ఖర్చు పెడుతున్నాం? సాతాను నిన్ను దారి తప్పించాడేమో. సిలువ వార్త మోసుకు తిరుగుదాం.
సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించేవాడు ధన్యుడు. సువార్తను ప్రక్కన పెట్టి గలిబిలి గలిబిలి చేసే మాటలను చాటించేవాడు భ్రష్టుడు, వాడు దురదృష్టవంతుడు. క్రీస్తు న్యాయపీఠము ముందు చెడ్డదాసుడిగా కనబడతాడు. జాగ్రత్త. నేను పౌలులాగా అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, ఏ విధము చేత నేను కొంతమందిని రక్షించాలని అందరికీ అన్ని విధములు వాడనుగా ఉంటాను, ఆత్మల సంపాదనలో నా బ్రతుకునే వెచ్చించి నేను ఖర్చు పెడతానని అనేవారు, తీర్మానం చేసుకున్నవారు మీ రెండు చేతులు ఆకాశం తట్టు పైకెత్తండి, ప్రభువుకు మీ చేతులు చూపండి. యేసయ్యా, నీ సువార్త ప్రకటనకు నేను అంకితమవుతున్నా, పునరంకితమవుతున్నాను. ఇక మీదట నా జీవితానికి వేరే గమ్యము లేదు, వేరే లక్ష్యము లేదు, వేరే గురి లేదు నాయన. నశించుచున్న ఆత్మలకు రక్షకునిగా నిన్ను చూపడం ఒక్కటే నా గురి. పౌలు చెప్పిన మాటలను మాత్రమే నొక్కి చెప్పడము నా గురి. పౌలు నొక్కి చెప్పని మాటలు నేను నొక్కి చెప్పితే నేను భ్రష్టున్నైపోతున్నానని నాకు బాగా అర్థమగునట్లు చేసినందుకు నీకు వందనాలని చెప్పండి. ప్రేమ వార్త ప్రకటింపబడే ప్రియుడు యేసుని యొద్దకు రమ్ము. ప్రేమ వార్త ప్రకటించబడే ప్రియుడు యేసుని యొద్దకు రమ్ము. కృపాకాలమిదే జాగేలా, కృపాకాలమిదే జాగేలా పరుగిడి రమ్ము. కృపాకాలమిదే జాగేలా, కృపాకాలమిదే జాగేలా పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. తానే కడుగును తన రక్తముతో తండ్రి వలె నీ పాపమునంత. తానే కడుగును తన రక్తముతో తండ్రి వలె నీ పాపమునంత. తనయుడావైపోదువిప్పుడే, తనయుడావైపోదువిప్పుడే ఇప్పుడే పరుగిడి రమ్ము, తనయుడావైపోదు ఇప్పుడే, తనయుడావైపోదు ఇప్పుడే పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు. తప్పిన గొర్రెను రక్షింప తనదు రక్తమును చిందించే, తప్పిన గొర్రెను రక్షింప తనదు రక్తమును చిందించే, కాపరి స్వరము ధ్వనించే, కాపరి స్వరము ధ్వనించే పరుగిడి రమ్ము. కాపరి స్వరము ధ్వనించే, కాపరి స్వరము ధ్వనించే పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, ఈ రాత్రి మీరు ముక్కుసూటిగా పంపిన వర్తమానము కొరకు నీకు స్తోత్రాలు. నజరేయుడైన యేసు తప్ప వేరొక రక్షకుడు లేడని, సిలువలో వ్రేలాడి రక్తమును చిందించి మా కోసం ప్రాణదానము చేసి బలిగా మరణించి మూడవ నాడు అక్షయుడుగా లేచిన ఆ కన్యకుమారుడు తప్ప మాకు వేరే రక్షణ మార్గం లేదని ప్రపంచ ప్రజలందరినీ కన్విన్స్ చేయటం, ఒప్పించడం తప్ప మాకు ఇంకో లక్ష్యం అక్కరలేదని, ఈ కార్యము తప్ప వేరొక కార్యములో సమయాన్ని పాడు చేసుకునే వారందరూ బుద్ధిహీనముగా ప్రవర్తిస్తున్నారని ఈ దినాన మీరు మాతో స్పష్టముగా మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నీ వాక్యమునందరిలో ఫలింపచేయండి. సకల చీకటి శక్తులన్నిటినీ సంఘములో అసత్య బోధలు ప్రవేశపెట్టుచున్న యెజెబెలు ఆత్మను దాని కార్యములన్నిటినీ యేసునామములో ఖండించి గద్దించి పాతాళ లోకములోనికి విసరి కొట్టి పాతాళ లోకంలో త్రొక్కి సమాధి చేస్తున్నాను తండ్రి.
యేసు నీకు వందనాలు. భూప్రపంచ ప్రజలందరినీ సిలువ వేయబడిన యేసు వైపు కనులెత్తి చూచున్నట్లు మేము మా ప్రవర్తన ద్వారా, నోటి మాట ద్వారా యేసును ప్రకటించగలుగునట్లు మాకు నీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేయమని యేసయ్య నామంలో స్తుతించి వేడుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమ, సర్వ జగత్ రక్షకుడైన యేసుక్రీస్తునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసము చేరి వచ్చిన మనకందరుకును భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి సంపూర్ణ సిద్ధిలోనికి దైవ చిత్తానుసారమైన సేవలోనికి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమునికి జయం, ప్రభు యేసు రక్తమునికి జయం, సిల్వ రక్తమునికి సంపూర్ణ జయం. అపవాదికి వాని సమస్త కార్యములకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. తథాస్తు. అందరికీ వందనాలు.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.